ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు మీరు యుద్ధ రంగంలో నిలబడిన ఒక అగ్ని పర్వతం. మీ రాశి అధిపతి కుజుడు, శక్తి, ధైర్యం మరియు నాయకత్వానికి అధిపతి. ఈ క్షణం మీ జీవితానికి అతి ముఖ్యమైనది. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చే విజయ క్షణం. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల మహారహస్యం మరియు మహాపరివర్తన మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఈ పరివర్తనకు కారణం మీ రాశిపై కుజుడు ఆవేశ గ్రహం మరియు శ్రీ ఆంజనేయ స్వామి యొక్క సంయుక్త దృష్టి. ఈ దృష్టి మీ కష్టాలన్నిటినీ దహించి మీకు బంగారు భవిష్యత్తుని ఇవ్వడానికి వచ్చింది. మీరు మేషరాశి వారై ఈ క్షణంలో నా మాటలు వింటున్న పాత వ్యక్తి అయినా సరే, అయితే ఒక క్షణమైతే ఆగిపోండి. ఈ వీడియో మీ ముందుకు ఊరికే రాలేదు. ఇది మీ విధి పంపిన ఒక శక్తివంతమైన సంకేతం. ఇది మీ ధైర్య ఫలం, మిమ్మల్ని పిలుస్తున్న ఒక మహా పిలుపు. దీనిని మీరు పట్టించుకోకపోతే గొప్ప విజయ అవకాశాన్ని కోల్పోతారు. నాకు తెలుసు, మీరు మేషరాశి ఎప్పుడు ముందుండి నడిపించాలని విజయం కోసం తపిస్తారు. కానీ ప్రస్తుతం మీ జీవితంలో అంతా బాగానే ఉన్నట్లుగా అనిపిస్తున్న లోలోపల ఉక్కిరి బిక్కిరి మరియు ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతున్న ఆ మలుపులో నిలబడి ఉంటుంది. ఏదో దాగి ఉంది, ఏదో మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నట్లుగా మీరు భావిస్తున్నారు. మీరు మీ వృత్తిపరమైన రంగంలో లేదా వ్యక్తిగత లక్ష్యాలలో ఎవరినో గుడ్డిగా నమ్మారు. మరి స్నేహితులారా, ఎవరైతే నిజమైన హనుమంతుడు భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై హనుమాన్, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా హనుమంతుడి ఆశీస్సులు, ఆయన ధైర్యం, ఆయన మీ వెంటే ఉండి మిమ్మల్ని నడిపిస్తారు. మరి స్నేహితులారా, అవును, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు కేవలం ఇరవై నాలుగు గంటలు. ఈ ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలోనే అతిపెద్ద శక్తివంతమైన మలుపు కాబోతుంది. నేను జోక్ చేయడం లేదు. ఇది మీ జీవితం యొక్క విజయ దిశనే మార్చబోతుంది. మీ చెయ్యి పట్టుకొని మీ పాదాల కింద భూమి కదిలేలా చేసి ఒక సత్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇక్కడ ఉన్నాను. మీ సొంత వారిలో నుంచే, మీకు అత్యంత సన్నిహితులైన వారిలో నుంచే ఎవరో ఒకరు మీకు వ్యతిరేకంగా పెద్ద చెడు ప్రయోగాలు పన్నారు, ఒక లోతైన కుట్ర చేశారు, ఒక అలాంటి ఎత్తుగడ పన్నారు. ఇది మీ నాయకత్వ గౌరవం, మీ నవ్వు, సంతోషం, సుఖం, శాంతి, ధనం, సంపద అన్ని లాగేసుకోవాలని చూసింది. మేషరాశి వారికి శక్తిని, ధైర్యాన్ని చూసి ఓర్వలేని వారే ఈ కుట్రలకు కారకులు. వారి అసూయ మిమ్మల్ని కాల్చేయాలని చూసింది. అయితే భయపడకండి, ఎందుకంటే ఈ కుట్ర ఎప్పుడైతే బయటపడుతుందో అదే క్షణంలో కుజుడి మహా ఆశీర్వాదంతో బ్రహ్మాండం మీకోసం ఒక మహా శుభవార్త ద్వారాలను కూడా తెరిచింది. శ్రీ లక్ష్మీమాత ధనాశీర్వాదం కురిపించడానికి సిద్ధంగా ఉంది. మీకు జరిగిన అన్యాయం ఇప్పుడు వినయంగా మారబోతుంది. అందుకే చెప్తున్నాను, పొరపాటును కూడా ఈ వీడియోను విస్మరించవద్దు. మీరు దీనిని దాటివేస్తే మీ కొత్త మరియు మెరుగైన జీవితం నిలబడి ఉన్న మీ అదృష్టం యొక్క తలుపును మీరే స్వయంగా మూసేసుకుంటారు. ఇది కేవలం అదృష్టం కాదు, మీ ఉత్తమ భవిష్యత్తు మరియు అఖండ విజయం యొక్క తలుపు. మొదట ఈ వీడియోను నిజమైన మనసుతో ఒకసారి లైక్ చేయండి. మరియు ఎవరైతే శ్రీ ఆంజనేయ స్వామిని మరియు మీ అధిపతి అయిన కుజుడిని నిజమైన హృదయంతో నమ్ముతారో, పూజిస్తారో వారు నిస్వార్థ భక్తితో కామెంట్ సెక్షన్ లో జై ఆంజనేయ స్వామి, ఓం అంగారకాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. తద్వారా ఆంజనేయ స్వామి మరియు కుజుడు మీపై మరియు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ తమ ఆశీర్వాదం కురిపిస్తారు మరియు మీ జీవితం నుండి కష్టాలు దూరమవుతాయి. మీ సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా దూరమవుతాయి. ఇప్పుడు మీకు హాని చేయాలని ఆలోచిస్తున్న మీ అతిపెద్ద శత్రువు కూడా ఇప్పుడు ఛాతి కొట్టుకొని ఏడుస్తాడు. ఎందుకంటే నేను వారి రాత్రి నిద్రను, పగటి శాంతిని దూరం చేసే ఒక శుభవార్తను తీసుకొచ్చాను. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు ఎప్పుడు ఊహించని విజయ సంతోషాలు మీ జీవితంలోకి అడుగు పెడతాయి మరియు అవి మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాయి. మీ నాయకత్వ హోదా అవకాశాన్ని తాకుతుంది. అందుకే చెప్తున్నాను, ఎవరు చూశారో వారు పొందుతారు, మిగతా వారందరూ కూడా పశ్చాత్తాపడతారు. మీరు ఈ కుజుడి రహస్యాన్ని తెలుసుకోవడానికి నాతో ఈ ప్రయాణంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారా? చూడండి స్నేహితులారా, కుట్ర గురించి వినగానే మీ మనసులో ఎంతటి పోరాట ఉద్వేగం చెలరేగుతుందో నాకు బాగా తెలుసు. ఎవరు ఎవరు చేశారు అనే ప్రశ్నలు మిమ్మల్ని లోపల తినేస్తూ ఉంటాయి. మేషరాశి వారు నమ్మిన వారే మోసపోవడం చాలా బాధాకరం. ఈ మోసం విషం కంటే తక్కువేమి కాదు. ప్రపంచం ఎంత స్వార్థపూరితమైనదో మీకు అనిపించవచ్చు, కానీ కొంచెం ఆగి చూడండి. ఈ అనుభవం, ఈ దెబ్బ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, జ్ఞానం మరియు బలంతో బలపరచడానికి వచ్చింది. కుజుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షల్లో మీరు గెలిచి మరింత శక్తివంతంగా మారతారు. మరియు స్నేహితులారా చూడండి, మీ జీవితంలో ఒడిదూకుళ్ళు అందరికీ వస్తాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ మేషరాశి వారికి ఈ రాబోయే సమయం ఒక కొత్త ఉదయాన్ని, ఒక శక్తి ఉదయాన్ని తీసుకొస్తుంది. అనగా ఈ రాబోయే కాలంలో మీకు ఖర్చులు పెరుగుతున్నట్లుగా అనిపిస్తాయి, డబ్బు నీళ్లలాగా పోతున్నట్లుగా మీకు అనిపించవచ్చు. కానీ భయపడకండి, ఈ బ్రహ్మాండం మీకోసం ఆదాయానికి కొత్త మరియు పెద్ద మార్గాన్ని కూడా కనుగొంది. శ్రీ లక్ష్మీమాత మరియు కుజుడి ఆశీర్వాదంతో మీ పెట్టుబడులు రెట్టింపవుతాయి. ఒక వైపు నుంచి డబ్బు పోయినా రెండవ వైపు నుంచి దానికంటే వేగంగా వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడుతుంది, బలపడుతుంది. మీ వ్యాపారంలో అద్భుతమైన వృద్ధి కూడా కనిపిస్తుంది. మరి స్నేహితులారా, పెద్ద కలలు నెరవేరుతాయి. మీ జీవితంలో ఒక పెద్ద ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇది కేవలం కల కాదు, రియాలిటీ కాబోతుంది. ఇది మీ ధైర్య ఫలం. ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఆగిపోయిన పనులలో అఖండ విజయం సాధిస్తారు. అవును స్నేహితులారా, ఒక విషయంపై చాలా శ్రద్ధ వహించండి. రాబోయే కాలంలో మీ ఇంటికి ఏదైనా అతిథి వస్తారు లేదా మీ సొంత వ్యక్తులను కలుస్తారు. వారి పట్ల మీ ప్రవర్తన అస్సలు బాలేకుండా ఉండకూడదు. మేషరాశి వారికి ఉదారతను కోల్పోవద్దు. కొద్దిపాటి కఠినత్వం, కొద్దిపాటి మొరటుతనం మీ సంబంధాల్లో దూరాన్ని తీసుకురావచ్చు. అందుకే ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో కలవండి. ఎందుకంటే బంధాలు అమూల్యమైనవి. మరి స్నేహితులారా, అయితే మీరు ఇప్పుడు ప్రేమ లోపాన్ని కూడా అనుభవిస్తున్నట్లుగా మీ గ్రహాలు, నక్షత్రాలు మరియు జాతకం ద్వారా తెలుస్తుంది. ఒక ఖాళీ తత్వం, ఒంటరితనం మిమ్మల్ని బాధ పెడుతూ ఉండవచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకునే వారు ఎవరూ లేరని అనిపిస్తుంది. కానీ ఈ తత్వం త్వరలోనే నిండిపోతుంది. శ్రీ ఆంజనేయ స్వామి ప్రేమ మరియు అంకిత భావం మీ జీవితంలోకి కొత్త శక్తిని తీసుకొస్తుంది. అలాగే చాలా త్వరలో ఒక కొత్త భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెడతారు. మీకు పూర్తి ప్రేమ ఇచ్చే మీ జీవితాన్ని వెలుగుతో నింపే భాగస్వామి. ఈ రాశిలోని ఒంటరి వారికి ఇది శుభ సంకేతమని చెప్పుకోవచ్చు. అలాగే ఇది కేవలం ప్రేమ మాత్రమే కాదు, ఇది మీ కెరీర్ కు కూడా సరైన సమయం కూడా అవుతుంది. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పెద్ద మార్పు గురించి దానిని చేయడానికి ఇప్పుడు ఖచ్చితంగా సరైన సమయం కూడా వచ్చింది, గుర్తుంచుకోండి. పోరాటమే మార్పు యొక్క నియమం. మీరు మారితేనే మీరు ముందుకు సాగగలుగుతారు. మీ జీవిత భాగస్వామి మీ నిర్ణయాల్లో పూర్తిగా మీతో నిలబడినట్లుగా కనిపిస్తారు. వారి సరళమైన మరియు విజయవంతమైన స్వభావం మీ జీవితాన్ని అందంగా మారుస్తుంది. మీ ప్రేమికులలో వారి సంబంధాల్లో మాధుర్యం కలుగుతుంది. వైవాహిక జీవితం మిఠాయిలాగా తీయగా మారుతుంది. మరియు ఒక చాలా పెద్ద విషయం ఏమిటి అంటే మీ భాగస్వామికి విజయం లభించవచ్చు. దీనితో మీపై ఉన్న ఒత్తిడి అంతా తొలగిపోతుంది. ఇది ఆంజనేయ స్వామి అనుగ్రహం. ఆఫీసులో చాలా రోజులుగా ఆగిపోయినా ముందుకు సాగని పని ఇప్పుడు పూర్తవుతుంది మరియు మీకు పెద్ద గుర్తింపు తెచ్చిపెడుతుంది. మీ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ కొత్త ఆలోచనలకు పెద్ద ప్రోత్సాహం లభిస్తుంది మరియు మీ పేరు ప్రకాశిస్తుంది. ఇప్పుడు నా మాట చెవులు రిక్కరించి వినండి. ఇప్పుడు నేను మీకు ప్రమాదకరంగా ఉన్న ఆ పరిస్థితుల గురించి కూడా చెప్తాను. ఈ హెచ్చరికలు కేవలం మేషరాశి వారికి మాత్రమే. మరియు స్నేహితులారా, మేషరాశి విద్యార్థులు మరియు ఉద్యోగులు జాగ్రత్త పడండి. మీ మనసులో ఒక పెద్ద భ్రమ పెరిగింది. తొందరపాటుతో, ఆవేశంతో ఏ పని చేసినా ఫలితం అదే విధంగా వస్తుందిలే అని మీరు అనుకుంటారు. లేదు, ఇది మీ మెదడు యొక్క అతిపెద్ద మోసం. కుజుడు కేవలం క్రమబద్ధమైన పోరాటానికి ప్రతిఫలం మాత్రమే ఇస్తాడు. విజయానికి షార్ట్ కట్ అయితే లేదు. ఆ తొందరపాటుని ఇప్పుడే ఈ క్షణంలో మీ మనసు మరియు బుద్ధి నుండి బయటకు విసిరేయండి. శ్రీ ఆంజనేయ స్వామి కూడా నిరంతరం భక్తి మరియు సమయాన్ని పాటించడమే ధర్మంగా బోధిస్తారు. మరియు మేషరాశి వారు సోమరితనం వదిలి తమ లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడాలి. ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే మీ శ్రమను ప్రారంభించండి. లేదంటే భవిష్యత్తులో పశ్చాత్తాపమే చేతికి దొరుకుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి పట్టుదల మరియు క్రమశిక్షణ చాలా అవసరం. మరియు రెండవ హెచ్చరిక గురించి కూడా తెలుసుకుందాం. మరియు కుటుంబం, జీవిత భాగస్వామి మధ్య పరీక్ష. ఇది ధర్మయుద్ధంలాగా ఉంటుంది. రాబోయే సమయంలో మీ జీవితంలో ఒక పెద్ద పరీక్ష వస్తుంది. మేషరాశి వారి నిర్ణయాలు ఇతరులకు భిన్నంగా ఉంటాయి. మీరు కుటుంబానికి మద్దతు ఇవ్వాలా లేదా మీ జీవిత భాగస్వామికి మద్దతు ఇవ్వాలా అని నిర్ణయించుకోవడంలో కష్టమయ్యే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇంట్లో ముఖ్యంగా తల్లిదండ్రులు మరియు అత్తకోడల మధ్య కొద్దిగా విభేదాలు కూడా ఉంటాయి. మరియు స్నేహితులారా, ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా నడవాలి. ఏదో ఒక పక్షాన్ని తీసుకోవడానికి బదులుగా తెలివిగా మరియు ప్రేమతో పనిని పరిష్కరించుకోవాలి. మేషరాశి వారు తటస్థంగా ఉంటూ శాంతిని నెలకొల్పాలి. మరియు కుటుంబంతో కలిసి తిరిగి వచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయండి. దీనివల్ల దూరాలు తగ్గుతాయి, విభేదాలు దూరమవుతాయి. కానీ అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీరు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబం మధ్య ఎల్లప్పుడూ కూడా వంతెనగా పనిచేయాలి, గోడగా కాదు. మరియు సంబంధాల్లో తప్పుడు అవగాహనకు చోటు లేదు. ఈ తప్పుడు అవగాహన మీ సంబంధాన్ని పాడు చేస్తుంది. మీరు భార్యాభర్తలైనట్లయితే సమయం కొంచెం కష్టంగా ఉండవచ్చు. కాబట్టి మీరు ప్రేమికులైనట్లయితే కూడా తెలివి మరియు సహనంతో పనిచేయండి. లేదంటే మళ్ళీ మీ సంబంధాల్లో కొన్ని కఠినత్వం, కొన్ని తప్పుడు అవగాహనలు వచ్చి ఆ సంబంధాన్ని విచ్ఛిన్నం చేయవచ్చు లేదా చీలికలను సృష్టించవచ్చు. మరియు మూడవ హెచ్చరిక ఏమిటి అంటే అహంకారం అనే అగ్ని నుండి దూరంగా ఉండాలి. మేము మీకు తెలియజేయాలి, రాబోయే సమయం మీకు గౌరవం తెస్తుంది. మీ ఆకర్షణీయమైన ప్రతిభ కారణంగా మీకు లాభం లభిస్తుంది. ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు మరియు సమాజంలో మీ మాట మాధుర్యం కారణంగా మీ గౌరవం పెరుగుతుంది. కానీ ఇక్కడే అతిపెద్ద ప్రమాదం కూడా దాగి ఉంది, అహంకారం. మీ మనసులో అహంకారం అనే అగ్ని రాజుకోవచ్చు. మేషరాశి వారు శక్తివంతులుగా ప్రసిద్ధి చెందుతారు. కానీ ఈ శక్తి అహంకారంగా మారకూడదు. మీరు చాలా గొప్పవారుగా భావించవచ్చు మరియు కొంతమంది ప్రజల అంచనాలను అందుకోవడంలో విఫలం కావచ్చు. ఈ అహంకారం కారణంగా మీ బంధాలు చెడిపోవచ్చు. కాబట్టి అలా చేయవద్దు. అందుకే నా మాటలను ముడివేసుకొని గుర్తుంచుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి. మీ మాటలను మధురంగా ఉంచండి. ఎందుకంటే కొద్దిపాటి అహంకారం, కొద్దిపాటి విషయం కూడా మీ అన్ని పనులు చెడగొడుతుంది. కుజుడు అహంకారాన్ని క్షమించడు. వినయం విజయానికి మార్గం. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ మహా శుభవార్త వైపు కూడా తీసుకెళ్తున్నాను. దీని కారణంగా మీ శత్రువులు ఛాతీ కొట్టుకొని ఏడుస్తారు మరి మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. మీ లోపల మీ ఇంట్లో గత కొన్ని సంవత్సరాలుగా ఒక దేవి మా నివాసం ఉంటుంది. మీకు దాని గురించి ఏమాత్రం తెలియదు. ఈ దేవి శ్రీ లక్ష్మీమాత అదృష్టవంతుల ఇళ్లలో మాత్రమే అడుగు పెడతారు. మరియు ఇప్పుడు ఆమె మీ ముందుకు రాబోతున్నారు. ఈ దేవి ఎవరో కాదు, మీ పోరాట శ్రమ, మీ సామర్థ్యం మరియు మీ ఆవేశ శక్తి. ఇది ఆ శక్తి. ఇది మిమ్మల్ని ఉన్నతంగా పెంచుతుంది. కుజుడు పోరాటాన్ని శ్రీ లక్ష్మీమాత ధనాన్ని పెంచుతారు. మరియు ఏ విధంగా అయితే వేల ఆవుల మందల్లో దూడ తన తల్లిని గుర్తించగలుగుతుందో, సరిగ్గా అదే విధంగా మీ పోరాటాలు మిమ్మల్ని అనుసరిస్తాయి. మరియు ఇప్పుడు మీ కర్మల ఆధారంగా దేవుడి ఆశీర్వాదంలో మీకు చాలా పెద్ద సర్ప్రైజ్ కూడా లభించబోతుంది. ఇది మీరు ఊహించని ధనలాభం కావచ్చు. మరి స్నేహితులారా, మీ జీవితం సుసంపన్నత రాయబడి ఉంటుంది. ధనం, సంపద, ఇల్లు, కారు, బంగ్లా, విలాసవంతమైన జీవితం అన్ని మీ అదృష్టంలో రాయబడి ఉన్నాయి. కానీ ఇదంతా మీ మంచి పోరాట ఫలం అవుతుంది. శ్రీ లక్ష్మీమాత మీ ఇంటికి వస్తున్నారు. మరియు మీపై శ్రీ ఆంజనేయ స్వామి కృప కూడా ఇప్పుడు పుష్కలంగా కురుస్తుంది. మీ ధైర్యం మరియు బలం పెరుగుతుంది. గత కాలం నుంచి మిమ్మల్ని ఏదైనా భయం వెంటాడుతుంటే ఆ భయం కూడా అంతమవుతుంది. మీరు భయంపై విజయం సాధిస్తారు. మీరు మానసికంగా మరియు శారీరకంగా బలంగా తయారవుతారు. మరి స్నేహితులారా, మీ ప్రతి కోరికను నెరవేర్చుకోవడానికి కేవలం ఇంతే చేయండి. ప్రతి మంగళవారం శ్రీ ఆంజనేయ స్వామిని పూజించండి మరియు కుజుడి అనుగ్రహం కోసం ఎర్రటి వస్తువులను దానం చేయండి. మీ కోరికలన్నీ ఎలా నెరవేరుతాయో మీరే చూస్తారు.
మంగళవారం రోజున పేదలకు అన్నదానం చేయడం ద్వారా కుజుడి ఆశీర్వాదం లభిస్తుంది. ప్రేమ, త్యాగం మరియు నిజాయితీ ఇవే ఆ దేవికి. వారిని గుర్తించండి, వారికి సేవ చేయండి, భయపడకండి. సత్యం బయటకు వస్తుంది, కుట్ర విచ్ఛిన్నమవుతుంది మరియు మీ గొప్పతనం యొక్క సూర్యుడు ప్రకాశిస్తాడు. అందుకే ఒకసారి జై ఆంజనేయ స్వామి అని నినాదం చేయండి, ఎందుకంటే మీ అధిపతి మీ జీవితంలో ప్రత్యేక దయను కురిపించబోతున్నారు. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు ఒక చాలా పెద్ద హెచ్చరికను, ఒక చాలా పెద్ద విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. మీ ఇంటి ఉత్తర, తూర్పు అనగా ఈశాన్య మూలల్లో కొన్ని వస్తువులు పడి ఉన్నాయి. వాటిని వెంటనే బయటకు విసిరేయాలి, లేదంటే అవి మీ జీవితాన్ని నాశనంతో నింపుతాయి. ఎంత ప్రయత్నించినా మీ పని, మీ మీ వ్యాపారం నష్టపోతుంటే, మీ ఇంట్లో మరొకరు కూడా ఉన్నట్లు మీకు పదే పదే అనిపిస్తుంటే, అనగా ఒక నీడ, ఒక ఉనికి, దానికి పేరు లేదు, ముఖం లేదు, కానీ దాని అనుభవం అవుతుంటే ఈశాన్య కోణం, దీనిని మనం ఈశాన్య కోణం అంటాము. ఇది ఆ మూల. ఇక్కడ ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారని భావిస్తారు. ఇది దేవతల నివాసం. ఈ స్థలంలో మీరు చేసిన పొరపాటే మీ దురదృష్టానికి కారణం. మీరు మీ సంతోషం, మీ డబ్బు, మీ మొత్తం జీవితాన్ని నెమ్మదిగా మింగేస్తున్న అదే అదృశ్య శక్తి గురించి మాట్లాడుతున్నాను. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఈ ఇరవై నాలుగు గంటలు మీకు చాలా ఇవ్వబోతున్నాయి. వ్యాపారంలో పెద్ద లాభం ఉంటుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు వారి ఇంటికి కూడా మిఠాయి పంపాలి. సహనం వహించాల్సి ఉంటుంది స్నేహితులారా. కానీ సహనం యొక్క ఫలాన్ని రుచి చూసిన వ్యక్తి కళ్ళు తెరుచుకుంటాయి. కేవలం ఒకే ఒక జాగ్రత్త తీసుకోవాలి మరియు ఆ మూడు వస్తువులను ఈశాన్య కోణం నుంచి తొలగించాలి. మీరు విజయం సాధిస్తారు. మరియు ఎవరిపైన ఆధారపడకండి. మేషరాశి స్వతంత్రత. మరి మేషరాశి వారు సాధారణంగా స్వతంత్రంగా ఉండాలనుకుంటారు, కానీ కొన్నిసార్లు అతి విశ్వాసం వల్ల ఇతరులపై ఆధారపడతారు. ఎవరి నమ్మకంపై ఎప్పుడూ ఉంచకండి. సలహా తీసుకోండి, సమయం తీసుకోండి, కానీ నా పని అంతా అతను చేస్తాడు అని మాత్రం అనుకోవద్దు. మీ పని యొక్క పూర్తి కంట్రోల్ ఎవ్వరికీ అప్పగించవద్దు. ఈ మాటను మీరు మనసు పెట్టి వినండి మరియు మీ మనసులో దాచుకోండి. మోసం తర్వాత జరుగుతుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను ఈశాన్య కోణం నుండి మీరు వెంటనే బయటకు విసిరేయవలసిన ఆ మూడు వస్తువుల గురించి కూడా చెప్తాను. మొదటిగా, విరిగిన వస్తువులు మరియు మురికిని వ్యాప్తి చేసే వస్తువులను వెంటనే అక్కడి నుండి బయటకు విసిరేయండి. అక్కడ పవిత్రత ఉండాలి. అక్కడ బూట్లు, చెప్పులు, పాత ఇనుప సామాగ్రి వంటివి మీరు ఉంచితే జీవితంలో నాశనం ఖాయం. మరియు రెండవది, అక్కడ వేడిని ఉత్పత్తి చేసే వస్తువులు కూడా ఉంచకూడదు. అనగా ఫ్రిడ్జ్, మిక్సీ, మైక్రోవేవ్ వంటివి అవి కూడా అక్కడ ఉండకూడదు. అక్కడ శీతలతను ఇచ్చే వస్తువులు మాత్రమే ఉండాలి. మరియు మూడవ వస్తువు ఏమిటి అంటే స్నేహితులారా, మూడవది, ఇది చాలా పెద్ద వాస్తు దోషాన్ని సృష్టిస్తుంది. మెట్లు మరియు మరుగుదొడ్డి. ఈ రెండు వస్తువులు లేదా వాటిలో ఏదైనా ఒకటి మీ ఈశాన్య కోణంలో అస్సలు ఉండకూడదు. ఇది ఉంటే వెంటనే దాన్ని పరిష్కారం చేయండి.
ఒక పెద్ద వాస్తు నిపుణుడిని కలవండి. అందుకే మీ ఇంట్లో దేవుడి ప్రభావం ఉండాలంటే మీరు ఈశాన్య కోణాన్ని పవిత్రం చేయండి. అక్కడ గంగాజలం జల్లండి. అక్కడ మీరు చేయగలిగితే ఒక చిన్న దేవాలయాన్ని స్థాపించండి మరియు మరియు అత్తరుతో దీపాన్ని దాన్ని ప్రకాశింపజేయండి. సువాసన నింపండి. మీ జీవితంలో సంతోషం ఎలా పెరుగుతుందో మీరు చూస్తారు. మీపై కుజుడి ఆశీర్వాదం మరియు శ్రీ ఆంజనేయ స్వామి జ్ఞానం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నిజమైన భక్తులు ఒకసారి నిజమైన హృదయంతో తప్పకుండా జై ఆంజనేయ స్వామి అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ కష్టాలు తీరినట్లే. మరి స్నేహితులారా, మేషరాశి వారు అగ్ని. వీరు యుద్ధం నుండి పారిపోరు కానీ విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో దాగి ఉన్న కుట్రలు త్వరలోనే బహిర్గతమవుతాయి. మీ అధిపతి అయిన కుజుడి ధైర్యం, శ్రీ లక్ష్మీమాత ధనాశీర్వాదం మరియు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మీకు అండగా ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, తొందరపాటును అహంకారాన్ని విడిచిపెట్టి ధైర్యంగా ముందుకు సాగండి. మీ కష్టమే మీ బలమైన ఆయుధం. ఇరవై నాలుగు గంటలు మహాపరివర్తన మరియు మీ జీవితం అద్భుతమైన విజయాన్ని చూస్తుంది. మీ శత్రువులు తమ తప్పును గుర్తించి పశ్చాత్తాపడతారు. మరియు ఈ రోజున మీ రాశి అధిక శక్తి మరియు చురుకుతనంతో కూడిన రోజుగా ఉండబోతుంది. కాబట్టి మేషరాశి వారికి ఈ రోజున మీ రోజంతా చురుకుగా గడపడానికి ఇది కీలకం. మీరు ఎప్పటిలాగే ప్రతి పనిని ముందుండి నడిపించడానికి సిద్ధంగా ఉంటారు. మరియు వృత్తిపరంగా మీ నాయకత్వ లక్షణాలు ఈ రోజు ప్రకాశిస్తాయి. కార్యాలయంలో లేదా వ్యాపార సమావేశంలో మీరు స్పష్టమైన సూటిగా మాట్లాడతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి లేదా పెండింగ్ లో ఉన్న పనులను వేగంగా పూర్తి చేయడానికి ఇది అనుకూలకమైన సమయం. కొంచెం ఆవేశంగా ఉండే స్వభావం కారణంగా సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. కాబట్టి మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం చాలా ముఖ్యం. మరియు ఈ రోజు సామాజిక సర్కిల్లో మీరు చాలా కలవడం, మాట్లాడడం చేస్తారు. స్నేహితులు లేదా సహోద్యోగులతో ఒక లక్ష్యాన్ని సాధించడం గురించి లేదా భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించడానికి ఇది సరైన సమయం. మీ ఉత్సాహం ఇతరులను ప్రేరేపిస్తుంది. ఈ రోజు ఆర్థిక వ్యవహారాలపై మీ దృష్టి ఎక్కువగా ఉంటుంది. పెట్టుబడి గురించి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవచ్చు, కానీ పూర్తిగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాల గురించి ఆలోచనలు బలంగా ఉంటాయి. మరియు ఈ సమయాన్ని మీరు విశ్రాంతి కంటే కొత్త ప్రాజెక్టులను ప్లాన్ చేయడంలో లేదా మీ అభిరుచులపై దృష్టి పెట్టడంలో గడపవచ్చు. భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో గడిపే సమయం ఉన్నప్పటికీ మీ స్వతంత్ర భావన కారణంగా మీరు కొన్నిసార్లు ఒంటరిగా ఉండడానికి మొగ్గు చూపుతారు. మరియు స్నేహితులారా, మేషరాశి వారు మహారాజులాగా ఇప్పటిదాకా అంతా ముగిసింది అనుకోకండి. ఇది కేవలం ఆరంభం. మీ శక్తి, మీ ధైర్యం, మీ పోరాట పటిమ వీటిని ఎవరు ప్రశ్నించలేరు. మీరు ఈ విశ్వంలో ఒక భయంకరమైన అగ్ని పర్వతం. మీలో దాగి ఉన్న అఖండ శక్తిని మీ అదృష్టాన్ని ఆపడానికి ప్రయత్నించిన ప్రతి కుట్ర, ప్రతి చీకటి శక్తి ఈ క్షణంలో నిప్పులో కాలి బూడిదవుతుంది. విధి యొక్క చక్రం తిరిగింది. మీ కష్టాల కాలం ముగిసింది. మీ కర్మఫలంగా ఇప్పుడు కుజుడి దివ్య శక్తి మిమ్మల్ని విజయ శిఖరానికి నడిపిస్తుంది. శ్రీ లక్ష్మీమాత స్వయంగా మీ ఇంట ధనాన్ని, సంపదను నింపడానికి సిద్ధంగా ఉంది. మీకు తిరుగులేని రక్షణగా శ్రీ ఆంజనేయ స్వామి తన గదను మీ తలపై ఆశీర్వాదంగా ఉంచారు.
మీరు దేనికి భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ రోజున మీ అధిక శక్తి, నాయకత్వ లక్షణాలు మరియు దూకుడు స్వభావం సరైన దిశలో ప్రయాణిస్తాయి. మీరు ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ధైర్యంగా తీసుకునే ఒక పెద్ద రిస్క్ లేదా ఒక ముఖ్యమైన సంభాషణ మీ కోట్లాది రూపాయల విలువైన లాభాన్ని తెచ్చిపెడుతుంది. మీ జీవన శైలిలోనే ఒక రాజసం, ఒక విజయకాంతి ప్రసరిస్తుంది. మీ పట్ల అసూయ పడిన వారంతా ఇకపై మీ గొప్పతనాన్ని చూసి తలవంచక తప్పదు. ఇకపై మీరు నిశ్శబ్దంగా ఉండరు. మీ స్వరాన్ని పెంచండి, మీ లక్ష్యాన్ని ప్రకటించండి. మీ భవిష్యత్తు కోసం మీరు వేసే ప్రతి అడుగు మిమ్మల్ని అపారమైన సంపద, గౌరవం మరియు అద్భుతమైన జీవితం వైపు నడిపిస్తుంది. ఇది కేవలం కథ కాదు, మీ ఉత్తమ భవిష్యత్తు యొక్క అనివార్యమైన వాస్తవం. ఇప్పుడు మీరు ఇప్పుడు వెనకడుగు వేయకూడదు. సమయం వచ్చింది. మీ విజయ పతాకాన్ని లోకం చూసేలా ఎగరవేయండి. మీరు ముందుకు సాగండి. మీరు అక్కడ మీరు అఖండ విజయాన్ని అందుకోవడానికి మరియు మీ జీవితం అంతులేని ఆనందంతో నింపుకోవడానికి ఇప్పుడు మీ గుండెల నిండా గాలి పీల్చుకొని అత్యంత ఉద్వేగంతో ఇలా నినాదం చేయండి: జై లక్ష్మీమాత, జై ఆంజనేయ స్వామి, జై అంగారకాయ నమః. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ వృత్తి వ్యాపార రంగాల్లో అఖండ లాభాలు మరియు అదృష్టం అనే ద్వారాలను తెరుచుకునేందుకు శ్రీ ఆంజనేయ స్వామి యొక్క మహాశక్తిని ఆవాహన చేస్తూ ప్రతి మంగళవారం నాడు ఈ దివ్య పరిహారాన్ని తప్పకుండా పఠించండి. మరియు ఈ రోజు వేప నూనెతో దీపాన్ని వెలిగించి దానిని మీ పవిత్ర స్థలంలో శ్రీ ఆంజనేయ స్వామికి అర్పించండి. వేప నూనె మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను దహించి మీకు రక్షా కవచం ఇస్తుంది. అలాగే బెల్లం మరియు శనగపప్పు కలిపి శక్తివంతమైన ప్రసాదాన్ని తయారు చేసి హనుమంతుడికి నైవేద్యంగా సమర్పించండి. ఈ ప్రసాదాన్ని స్వయంగా మీ చేతులతో పేదలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకు పంపిణీ చేయండి. ఈ దైవ కార్యంతో మీ కుజుడి శక్తి శుభ్రమై మీ వ్యాపారంలోని ఆగిపోయిన పనులు వేగవంతమై మీకు కొత్త భారీ లాభాలు వచ్చి చేరతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఏ పనినైనా జయించే శక్తి మీకు లభిస్తుంది. ఇక ఆలస్యం లేదు, మీ గొప్ప భవిష్యత్తు ఇప్పుడే ప్రారంభమయ్యింది. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.